ఇప్పుడు నేను పాడబోయే పాట స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి అనే పాట ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడారు. స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి, నిరంకుశంబగు శక్తులెదిరిన నిర్భయముగా నెదిరించండి. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు, స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. కవోష్ణ రుధిర జ్వాలలతోను స్వతంత్ర సమరం నెరపండి, ఎంతకాలమిటు సహించి ఉన్న దోపిడి మూకకు దయరాదన్న స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. నిరంకుశంబకు శక్తులెదిరిన నిర్భయముగా నెదిరించండి. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు, స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. సంఘములోను ఐక్యత వేగమే సంఘట నిలుపు, శాంతి నివాస స్వర్గతుల్యమౌ స్వతంత్ర జ్యోతికి మాంగళ్యపు హారతులిమ్మ, మాంగళ్యపు హారతులిమ్మ. స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. నిరంకుశంబగు శక్తులెదిరిన నిర్భయముగా నెదిరించండి. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు, స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి.